నమస్తే, welcome to Y news. నేను పుష్ప. సంస్థాగత విధానంలో భాగంగా 6 జిల్లాల మండల బీజేపీ అధ్యక్షులకు మరియు జిల్లా ప్రధాన కార్యదర్శులకు శిక్షణా తరగతులు నిర్వహించామని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ తెలిపారు. బీజేపీ కార్యకలాపాలను ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలి అనే విధంగా మార్గదర్శకం చేశామన్నారు. కేంద్ర మంత్రి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమి పార్టీలతో ఎలా పనిచేయాలి అనే అంశాలపై చర్చించామన్నారు. బూత్ ఆధారంగా రాష్ట్రంలో పార్టీని పటిష్టం చేసి ఏ విధంగా ప్రజల్లోకి చొచ్చుకు వెళ్లాలో స్థానిక అంశాలపై, ఉద్యమాలపై శిక్షణ ఇవ్వటం జరిగిందన్నారు. విశాఖ ఉక్కు కర్మాగారంపై కేంద్ర ప్రభుత్వం చిత్తశుద్దితో ఉందని, 11,500 కోట్ల రూపాయల ప్యాకేజీ మంజూరు చేయటమే దానికి నిదర్శనమన్నారు.
ఉపాధ్యక్షురాలు శ్రీ నిర్మల గారికి, అలాగే రాష్ట్ర కార్యదర్శి శ్రీ బొమ్మల దత్తు గారికి, అలాగే కూడా ఈరోజు ఒక మంచి అవకాశం మన పార్టీకి సంబంధించిన చరిత్ర, వికాసం, అలాగే నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో చేస్తున్న అనేక పథకాల గురించి, అలాగే కార్యకర్తగా ఒక బాధ్యత కలిగిన నాయకుడిగా సమాజంలో మనం ముందుకు ఏ విధంగా వెళ్ళాలి, మన అనేక రకాల కార్యక్రమాలు, అనేక రకాల కొత్త
పార్టీ పటిష్టతకి మనం పనిచేయాలనేటువంటి ఒక ఆలోచనని పెంచుకోవడం కోసం, ప్రజలతో ఏ విధంగా కలిసి మమేకమై పనిచేయాలనేటువంటి ఆలోచనని పెంచుకోవడం కోసం, కార్యకర్తల్లో సమన్వయం ఏ విధంగా సాధించాలనేటువంటి ఆలోచన చేయడం కోసం భారతీయ జనతా పార్టీలో ఈ ప్రశిక్షణ కార్యక్రమం అనాదిగా జరుగుతూ వస్తాం. అదే రోజు గోదావరి జోన్కు సంబంధించి ఒక చారిత్రాత్మక నగరమైనటువంటి రాజమహేంద్రవరంలో జరగడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. రాజమహేంద్రవరానికి సంబంధించి భారతీయ జనతానికి సంబంధించి ఒక చారిత్రాత్మకమైనటువంటి అంశం ఉంది. ఏదైతే రాజమండ్రికి చెందినటువంటి వ్యక్తి డాక్టర్ అవసరాల రామారావు గారు భారతీయ జనతా పార్టీ పూర్వ రాజకీయ పార్టీ అయినటువంటి భారతీయ జనసంఘ అధ్యక్షులుగా వ్యవహరించారంటే యావత్ దక్షిణ భారతదేశం కూడా గర్వించదగ్గటువంటి విషయం, రాజమహేంద్రవరం అంతా కూడా గర్వించదగ్గటువంటి విషయం అనే సందర్భంగా గుర్తు చేస్తుంది. మన ప్రాంతానికి చెందినటువంటి, మన నగరానికి చెందినటువంటి వ్యక్తి జనసేన జాతీయ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి ఘనత ఈ పట్టణానికి ఉంది అనేటువంటి విషయం ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను.
సంస్థాగత విధానంలో భాగంగా ఇవాళ రాజమండ్రిలో గోదావరి జోన్ అంటే గోదావరి జోన్లో దాదాపు 6 జిల్లాలు ఉంటాయి సంస్థాగత పరంగా. 6 జిల్లాలకు సంబంధించి మండల బీజేపీ అధ్యక్షులకు, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శులకు కూడా ప్రశిక్షణ వర్గ తరగతులు ప్రారంభించడం జరిగింది. ప్రశిక్షణ అంటే ట్రైనింగ్ క్లాసెస్. అందులో భాగంగా ఇవాళ రాజమండ్రిలో మేము ప్రారంభించడం. ఏదైతే భారతీయ జనతా పార్టీ కార్యకలాపాలను ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్లాలనేటువంటి విషయం మీద మండల అధ్యక్షులకి మార్గదర్శనం చేశాం. రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఏ విధంగా పనిచేయాలి, ఏ విధంగా స్థానికంగా ప్రజాప్రతినిధుల్ని ఎన్నికయ్యే విధంగా ప్రయత్నం చేయాలనేటువంటి విషయాల మీద కూడా మార్గదర్శనం చేస్తున్నాం. అదేవిధంగా కూటమిలో మిగతా పార్టీలతో ఏ విధంగా సమన్వయం చేసుకుని పనిచేయాలనేటువంటి విషయాల మీద కూడా మార్గదర్శనం చేస్తున్నాం. బూత్ ఆధారంగా పార్టీని రాష్ట్రంలో పటిష్టం చేయాలనేటువంటి ఆలోచన, ఏ విధంగా ప్రజల్లోకి చొచ్చుకుపోవాలి, ఏ విధంగా ప్రజల యొక్క సమస్యను గుర్తించాలి, వాటి పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలి అనేటువంటి విషయాల మీద, స్థానిక అంశాల మీద ఏ విధంగా ఉద్యమం చేయాలనేటువంటి విషయాల మీద వేళ మండల అధ్యక్షులకి అనేక అంశాల మీద శిక్షణ ఇవ్వడం జరిగింది. ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రపంచంలో అతిపెద్ద రాజకీయ శక్తి, ప్రపంచంలోనే ఎక్కువ మంది సభ్య.